వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఎత్తివేయాలి అక్రమంగా పెట్టిన జర్నలిస్టుల కేసులను.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, అక్రమ కేసులను, అక్రమ కేసులను.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్ట్.
ఒక దారుణాన్ని ప్రజెంట్ చేసిన సాక్షి దినపత్రిక మరి ఎడిటరు, డెస్క్ ఇన్ఛార్జి, ఆ రిపోర్టర్ మీద మరి పార్టీ పరంగా ఉన్న విభేదాలను కూడా పత్రికల మీద చూపడం చాలా దారుణమైన విషయం. పత్రికా స్వేచ్ఛకు భంగమైన కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ఇవాళ మనం చూసిన ఒక సాక్షి మీద, రేపు ఇంకో పత్రిక మీద చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో పత్రికలు, పత్రికా విలేకరులందరూ ఒకటే అనేది ప్రతి వాళ్ళు కూడా మనం భావించాలి. దానికోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. అది వైసీపీ కార్యకర్త టీడీపీ వారి దాడితో చనిపోయారని వార్తను వస్తే ఆ వార్తను రచించినందుకే, దాంట్లో పబ్లిష్ చేసినందుకే మరి ఆ రిపోర్టర్ను ఆ సమాచారం వచ్చిన దాని మీద కావాలంటే ఖండన ఇచ్చొచ్చు, ఆ ఖండనను పత్రికల్లో వేయించుకోవచ్చు. కానీ అది ప్రిలిమినరీగా బాధ్యత ఏంటంటే అప్పటికప్పుడు అందుబాటులో ఉంటే వాళ్ళని కూడా సమాచారం తీసుకొని ఫలానా వాళ్ళు అందుబాటులో ఉన్నారు లేదు అనే విషయాన్ని రాయడం జరుగుతుంది. లేదా ఆ వార్త ఏదన్నా వస్తే ఖండించడం అనేది జరగాలి. అంతేగాని నేరుగా డెఫమేషన్ సీటో లేకపోతే నేరుగా ఏదో క్రిమినల్ కేసు అనేది పెట్టడం అనేది ఇది సరిపాటి కాదు. ఇలాంటి చర్యలు ఏర్పడితే భవిష్యత్తులో పత్రికా విలేకరిగా పనిచేయడానికి ఎవరు ముందుకు రారు, అంటే పత్రికలు నిలబడలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సాక్షివారు, ఒక సాక్షి వాళ్ళు ఇవాళ జరిగితే రేపు ఇంకో పత్రిక మీద జరుగుతుంది. ఎందుకంటే ప్రిలిమినరీ రిపోర్ట్ని బట్టి మరి పాత్రికేయులు వాళ్ళ సమాచారాన్ని పత్రికలు పంపడము, అది పబ్లిష్ కావడం అనేది జరుగుతుంది. కానీ ఫండమెంటల్ రైట్ ఏంటంటే ముందుగా పత్రిక వారికి ఇది తప్పు ఒప్పు అనేది తెలియజేయాల్సిన అవసరం ఆ పార్టీ వారికి కానీ ఆ సంబంధిత బంధువులకు కానీ ఉంది. అలాంటిది మర్చిపోయి నేరుగా కేసులు పెట్టడం అనేది భావ్యం కాదు. భవిష్యత్తులో పత్రికా వ్యవస్థ ఈ ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయాలనే పరిస్థితి అయితే చాలా దారుణమైన పరిస్థితికి ఉంటుంది.
ఇప్పటికే చాలా ఆటుపోట్లు జరుగుతున్న పరిస్థితి. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం ప్రభుత్వాలతో పార్టీలతో సంబంధం లేకుండా పత్రికా విలేకరు పనిచేస్తారు, యాజమాన్యానికి లోబడి పనిచేస్తారు. కాబట్టి వాటికి రక్షణ బాధ్యత యాజమాన్యాలతో పాటు పత్రికా విలేకరుని కూడా ముందు రక్షించాల్సిన అవసరము ఈ ప్రభుత్వం మీద ఉందని గుర్తించాల్సిందిగా మేము ఈ సమన్వయంగా తెలుస్తూ, ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమంలో మరి మార్కాపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏపీడబ్ల్యూజే సహకారంతో మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని జరిపాము. మరి ఇలాంటి నిరసనలు భవిష్యత్తులో ఇంకా ఎక్కడ జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని గమనించాల్సిందిగా కోరుతున్నాం.